శ్రీ గణేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ కాశీ విశ్వేశ్వరాయ నమః. ఈరోజు చాలా పవిత్రమైనటువంటి ఆషాఢ పౌర్ణమి నాడు గురు పౌర్ణమి కూడా వచ్చింది. చాలా సుదినము. మనందరం కూడా గురువులను భక్తి పురస్సరంగా అర్చించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా నాకు కూడా చిన్ననాటి నుండి సంస్కృతము, తెలుగు, అదేవిధంగా ఉన్నత విద్యలైనటువంటి ఎంఏ, పిహెచ్డి, డిలిట్ వీటన్నిటిలోనూ గురువులైనటువంటి వారందరికీ ఒకసారి నమస్కారం చేసుకుంటున్నాను హృదయపూర్వకంగా. ఇంకా గుణనిధి కథను మనం చెప్పుకుంటున్నాము. గుణనిధి తండ్రి యజ్ఞదత్తుడికి గుణనిధి యొక్క అవలక్షణాలు, జూదర్ లక్షణాలు, వేశ్యాలోలు అయినటువంటి లక్షణాలు, ఏ విధంగా చెడిపోయాడు అన్నీ కూడా అవగతమయ్యాయి. అతడు క్రుద్ధుడై ఏమీ తెలియనట్లుగా భార్యను ప్రశ్నిస్తాడు. ఆమె ఏవేవో సమాధానాలు చెప్తుంది. అతను చివరికి ఆమెను నిందించి ధర్మకార్యాలన్నింటినీ నిర్వహించి అతడు ఒక శ్రోత్రియుని యొక్క పుత్రికను మరలా వివాహం ఆడి పుణ్యలోకాలకు సంబంధించినటువంటి విధులన్నీ నిర్వర్తిస్తూ ఉంటాడు. ఇక్కడ గుణనిధికి తెలుస్తుంది తండ్రి యొక్క ప్రవర్తన ఇంటిలో ఏ విధంగా జరిగింది, తన తల్లిని ఏ విధంగా నిందించాడో అని తెలుసుకుని చాలా బాధపడి ఇంకా ఇంటికి వెళ్లకుండా బయటికి వచ్చేసి మిట్ట మధ్యాహ్నం అవడంతో ఆకలి దహించి వేస్తుండగా తన తల్లి తనకు ఏ విధంగా పంచభక్ష పరమాన్నాలు వండి పెట్టేదో అవన్నీ జ్ఞాపకం రాగా చాలా బాధపడుతూ దిక్కుతోచక తిరిగి తిరిగి ఒక శివుని యొక్క దేవాలయం దగ్గరికి పెడతాడు. అక్కడ ఆ రోజు శివరాత్రి అవడం వలన అనేకమైనటువంటి ఆహార పదార్థాలు అక్కడి భక్తులు శివుడి దేవాలయం లోపలికి తీసుకుని పెడుతూ ఉంటే అవన్నీ గమనిస్తాడు గుణనిధి.
సరే, ఆకలికి తాళలేక అతను ఆ పదార్థాలని సంగ్రహించాలి అనుకుని అందరూ నిద్రించిన తరువాత చిన్నగా ఆ దేవాలయంలో ప్రవేశిస్తాడు. అందరూ దేవాలయం లోపలే నిద్రపోతూ ఉంటారు. అప్పుడు ప్రవేశిస్తే అక్కడ మసక వెలుతురు ఉంటుంది, వెలుతురు ఎక్కువగా ఉండదు. ఆ భోజన పదార్థాలన్నీ చూడడానికి గాను అక్కడ వెలుగుతున్నటువంటి చిన్న దీపపు ప్రమిదలో తన యొక్క ధోతిని చింపివేసి ఒక ఒత్తిలాగా వేసి చిన్నగా వెలిగించి ఆ వెలుతురులో పదార్థాలన్నీ చూసుకుని తనకి నచ్చినటువంటి అన్నాన్ని, భోజన పదార్థాలని, పిండి వంటల్ని అన్నీ ఒక చోట పెట్టుకుని నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ బయటికి వస్తూ ఉంటే వాడి కర్మకాలి వాడి యొక్క కాలు నిద్రిస్తున్నటువంటి ఒకడికి తగిలి వాడు లేచి దొంగ దొంగ అని గట్టిగా అరుస్తాడు. దాంతో భటులు వచ్చి, తలారులు అంటారు వాళ్ళని, ఆ తలారులు వచ్చి గొన్నిది పారిపోతున్న గొన్నిది వైపుకి బాణాలు వేయడంతో అక్కడికక్కడే మరణిస్తాడు గొన్నిది. ఆ తర్వాత అతన్ని తీసుకుని పోవడానికి యమకింకర్లు వస్తారు. తీసుకుని పోతూ ఉండగా ప్రమదగణాలు వస్తారు. వచ్చి రాగానే వారిని ప్రశ్నిస్తారు యమకింకర్లు, ఇతను చాలా పాపి, నిత్య నైమిత్తిక కర్మలు కూడా చేయకుండా పాపం చేసుకున్నవాడు, వీడిని మీరెలా తీసుకెళ్తారని అడిగితే అక్కడ శివభటులు చెప్తారు, ప్రమదులు, శివుని యొక్క అనుగ్రహం లేశము కలిగినప్పటికీ అది మనకి తెలియనటువంటిది. కాబట్టి ఇతడు ఈశ్వరుని యొక్క అనుగ్రహంతో మంచి పనులు చాలా చేశాడు, ఆ ఒత్తిని వెలిగించాడు, జాగారం ఉన్నాడు శివరాత్రి నాడు. అదేవిధంగా శివుని దర్శనం కూడా చేసుకున్నాడు. కాబట్టి లేశమైన శివుని యొక్క అనుగ్రహం కలిగింది కాబట్టి ఇతనికి ఈశ్వరానుగ్రహం కలిగింది, అందుకనే తీసుకుపోతున్నామని అతను శివుని వద్దకు తీసుకుని పోతే శివుడు అతన్ని తన అనుగ్రహంతో కళింగరాజ్య పట్టాభిషిక్తుడిని చేస్తాడు. అప్పుడు కళింగ రాజ్యాధిపతి అయినటువంటి పూర్వజన్మలో గొన్నిది అయినటువంటి వాడు తన రాజ్యంలో శివాలయంలో కోటాను కోట్ల దీపాలను వెలిగింపజేస్తాడు. ప్రజలందరికీ కూడా ఆజ్ఞ వేస్తాడు, దీపాలు వెలిగించని వాళ్ళని శిక్షిస్తాను అని. ఆ విధంగా అఖండమైనటువంటి పుణ్యాన్ని పూర్వజన్మలో గుణనిధి, ఈ జన్మలో కళింగ రాజ్యాధిపతి అయిన వాడు సంపాదిస్తాడు. అతడు ఎలా కుబేరుడయ్యాడో తర్వాత కథ మనము చెప్పుకుందాం.